నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నిన్న లేట్ నైట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పట్ల ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు చిన్న లైక్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఏదైనా పాజిటివ్ వస్తే దాన్ని చిన్న లైక్ చేస్తే పాజిటివ్ను ఇష్టపడుతున్నారు అనేటువంటిది యూనివర్స్కి తెలుస్తుందండి. మనము కాంచనం పెట్టింది కర్మ తీరదు అనుకుంటాం కదా, మనకి ఈ పాజిటివ్ రావాలి అంటే చిన్న లైక్ చేయాలి. పాజిటివ్ నెంబర్స్ మీకు ఏవైతే లక్కీ నెంబర్స్ ఉంటాయో అవి టైప్ చేసి క్లెయిమ్ చేసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ మీ పర్సన్ లేట్ నైట్, మీ లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పట్ల ఎలా ఉన్నాయి? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నిన్న late night, early morning, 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 early morning. Okay అండి, ఎర్లీ మార్నింగ్ ఎందుకో మీ మీద చాలా కోపంగా ఉన్నారండి వాళ్ళు. ఇది చూడండి, టూ ఆఫ్ కప్స్. మనం క్లారిఫికేషన్ అడుగుదామండి. లేట్ నైట్లో టెంపరెన్స్ ఎందుకు?
అడుగుదామండి. ఎర్లీ మార్నింగ్లో ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? డెత్, డెవిలు వచ్చాయండి. దేనికోసం అసలు వీళ్ళు ఇంతగానము? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. ఎర్లీ మార్నింగ్లో ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ దేనికంటే, ఓకే, మరి దాని నుంచి బయటపడతారా? ఓకే, డెత్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఓకే, మానసిక శాంతి, డెత్, డెవిల్ ఎందుకు వచ్చింది? ఓకే <laughs> ఓకే అండి, the hanged man. లేట్ నైట్లో వాళ్ళు మీ గురించి చాలా మనీ బెనిఫిట్స్ మీ వల్ల ఉన్నాయి, మీతోటి వచ్చేటువంటి అమౌంట్ ఉంటే వాళ్ళకు వచ్చింది అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకొకటి, మీరంటే సూర్యుని తేజము, మీరు ఒక ధైర్యం వాళ్ళకి. మీరుంటే వాళ్ళ లైఫ్కి ఒక బాగుంటుంది అన్నట్లు, మొత్తం మీద చాలా మంచి లైఫ్ ఉంటుంది అన్నట్లు. కానీ ఎందుకో మీ విషయంలో ఇంకెవరైనా థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళ విషయంలో, లేదంటే సిచ్యువేషన్స్ విషయంలో వీళ్ళు టెంపరెన్స్ అండి. అంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. లోపల ఎవరికి చెప్పుకోలేని బాధ అయితే ఉంది. మీరంటే చాలా మంచి వ్యక్తులు, మీ వల్ల మనీ బెనిఫిట్స్ ఉన్నాయి అని అనుకుంటా ఉన్నారు వాళ్ళు. మీకైతే చాలా మంచిగా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అంటే మీ పట్ల ఈడ నెక్స్ట్ కార్డ్ చూస్తే page of cups, ace of cups ఏంటంటే మీరు వాళ్ళకి మీ పట్ల వాళ్ళకి చాలా ప్రేమ పొంగుకొస్తుందన్నమాట. స్ట్రెంత్ అవుతా ఉన్నారు. అంటే మీకు దగ్గర లేని పరిస్థితిలో ఉంటే స్ట్రెంత్ అవుతా ఉన్నారు. టెంపరెన్స్కి మనము క్లారిఫికేషన్ తీయలేదు కదా. ఓకే అండి, మీ మీదే చాలా మంచి పాజిటివ్ ఆలోచనలు చిగురిస్తూ ఉన్నాయి. దానికి మీకు చెప్పలేకపోని పోలేని సిచ్యువేషన్లో వాళ్ళు లోపల లేట్ నైట్లో బాధపడుతూ ఉన్నారండి. మీ మీద అయితే చాలా అభిమానం, ప్రేమ చిగురిస్తూ ఉంది. ఇంకా వాటి నుంచి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. మీ గురించి ఎవరైనా గాసిప్స్ మాట్లాడుకుంటుంటే అది వాళ్ళు విని కాస్త బాధపడుతూ ఉన్నారండి, స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. మన క్లారిఫికేషన్లో ఈ త్రీ ఆఫ్ దానికి కూడా అదే మీ గురించి వాళ్ళు ఏదో మనీ బెనిఫిట్స్ మీ వల్ల వాళ్ళకున్నాయా, వాళ్ళ వల్ల మీకున్నాయా, ఏదో మొత్తం మీద మనీ గురించి మాట్లాడుకుంటుంటే ఆ గాసిప్స్ని వాళ్ళు విని కూడా విననట్లు ఉంటున్నారంటండి. మరి ఎర్లీ మార్నింగ్లో ఏంటంటే అసలు బాగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంతకు ముందుకు మీ మధ్యలో ఏదైనా గొడవలు, చిన్న మనస్పర్ధలు వస్తాయి, మళ్ళీ వాళ్ళ వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ గొడవలు, ఆ మనస్పర్ధల వల్ల మళ్ళీ ఏంటి అని అంటే ఒక న్యూ పర్సన్గా మారి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. ఆ గొడవలు ఎందుకు జరుగుతున్నాయంటే మీరు ఏదో కమిట్మెంట్ గురించి జరిగినట్టున్నాయి. అందుకని ఇంకా న్యూ పర్సన్గా మారి వెళ్దాము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, తప్పకుండా అలా రావాలి, ఎందుకంటే మీ దగ్గర లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనకి డెత్ కార్డ్ వచ్చింది. ఏది క్లారిఫికేషన్ పాజిటివా నెగిటివా డెత్ అని అంటే the moon. అంటే మీకు ఇంతకు ముందుకు ఉండేటువంటి మీ మధ్యలో మానసిక అశాంతి మాత్రము లోపల బాధపడేదంతా ఇంకా తీసేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల వాళ్ళు జస్టిస్ న్యాయంగా ఉండాలి, మీరు న్యాయంగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఈ డెవిల్ ఏంటంటే మీ మధ్యలో ఎవరు థర్డ్ పర్సన్ మీకు డెవిల్ అవుతుంది. The hanged man కూడా థర్డ్ పర్సన్ అవుతుంది. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చింది కదా, అట్లా డెవిల్, ఈ డెవిల్ నుంచి మీరు చేసేటువంటి ఏవైనా మీ మ్యారేజ్కి కానీ వాళ్ళు అడ్డుపడతా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీ మధ్యలో మీరు ఏదైనా మంచి పనులు చేయాలంటే, అంటే మ్యారేజ్ చేసుకొని వాళ్ళు ఉంటారు కదండి, వేరే వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, అలాంటి మీరు చేసేటువంటి మంచి కార్యాలకు వాళ్ళు డెవిల్ లాంటి పర్సన్స్ మీకు అడ్డుపడతా ఉన్నారు. కాబట్టి ఆ డెవిల్ని తీసేసి మీకు న్యాయం చెయ్యాలి. మీకు మ్యారేజ్ ఒకవేళ హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు ఉంటే మీకు మ్యారేజ్ చేయాలి అని, మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మొత్తం మీద bottom of the deck soulmate connection వాళ్ళది మీది. ఓకే అండి, మనం గైడెన్స్ తీసుకుందాము. ఈ రీడింగ్ మీద కాదా అంటే 111కి 3 క్వశ్చన్స్ ఈవినింగ్ రీడింగ్ ఇస్తానండి నేను. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.
ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓకే అండి, ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ట్రస్ట్ వచ్చింది. రీకన్సిడర్. అదే మీరు హ్యాంగ్డ్ మ్యాన్, డెవిల్, రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయంటండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. Look for a sign. Universe మిమ్మల్ని కలపడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తుందంట ఇన్ the near future. ఓకేనండి, ట్రస్ట్ నమ్మనంటే నమ్మండి, యూనివర్స్ మీకు చెప్తుంది. పాజిటివ్లో ఉండండి. ఏ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి మీరు. మనకి ఏంజిల్ గైడెన్స్ తోటి తెలిసింది కదండి, మీ మధ్య చాలా హ్యాపీగా ఉంటుంది. అది ఎప్పుడు అంటే ఇన్ the near future, ఇక నుంచే ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలండి. మీరు ప్రజెంట్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉంటే మీరు పాజిటివ్కి మారబోతున్నారు అనేటువంటిది మీకు మీరు చూపించినటువంటి ప్రేమ అభిమానం మీకు చూపించాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఓకేనండి, మీరు తన సొంతం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి హార్ట్ చక్రం మీ పట్ల ఓపెన్ అయిందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఇది మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి, లేకుంటే చూసి వదిలేయండి. రీడింగ్ మీకు ఈ పాజిటివ్ రీడింగ్ మీకు క్లైమ్ చేసుకుంటే మీ సొంతం అవుతుంది. చిన్న లైక్ చేసినా మీ సొంతం అవుతుందండి reading. Thank you so much.